శివరాత్రి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఉపవాసం ఇంకా జాగరణ. శివరాత్రి మహత్యం అంతా రాత్రి వేళలో ఉందంటారు. అందుకే రాత్రి సమయంలో మహాశివునికి అభిషేకాలు, అర్చనలు చేస్తుంటారు. మహాశివునికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ రోజు. రోజంతా ఉపవాసం ఇంకా శివార్చన చేస్తూ జాగరణ చేస్తే ఎంతో పుణ్యం దక్కుతుందని నమ్ముతాము. ఉపవాసం చేయకుండా జాగరణ ఉంటే కూడా ఎంతో కొంత పుణ్యఫలం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. మరి జాగరణ అంటే సినిమాలు చూస్తూనో లేదా బయట తిరగడమో లేదా పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ ఉండటమో కాదు. అలా చేస్తే పుణ్యం కాకుండా పాపం లభిస్తుంది. మరి జాగరణ అంటే శివకోటి వ్రాయడమైనా లేదా శివనామస్మరణ చేయడమైనా లేదా శివుని భక్తి గీతాలు అయినా వింటూ ఉండవచ్చు. ఇవన్నీ చేయకపోయినా మీకు దగ్గరలోని శివుడి గుడికి వెళ్ళి భజనలు అయినా పాల్గొనవచ్చు. మరునాడు ప్రొద్దునే శివాలయానికి వెళ్ళి తీర్థ ప్రసాదాలు తీసుకొని భోజనం చేయాలి. శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసిన వారు తరువాత రోజు రాత్రి వరకు నిద్రించరాదు. అప్పుడే సంపూర్ణ ఫలితం దక్కుతుంది. ఇక జాగరణ చేయలేని వారు త్రిదళ ఆకారంలో ఉన్న బిల్వపత్రాన్ని సమర్పించినా చాలు. ఓం నమః శివాయ.